జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజు నేను ఒక మగ్గం వర్క్ బ్లౌజు, ఒక మిషన్ వర్క్ బ్లౌజు చూపిస్తున్నానండి. ఇది మగ్గం వర్క్ అనమాట. దీన్ని ట్యాజిల్స్ కూడా నేను చిన్న డిఫరెంట్గా చేశాను. అవి ఎలా చేశానని కూడా వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇదైతే నేను స్ప్రింగ్ వర్క్ అండి, చాలా బాగా వచ్చింది. కట్ వర్క్ అనమాట. డిజైను మనకి లాంగ్గా తెలియట్లేదు, లాంగ్ అయిపోయింది వీడియో, అంటే దూరం నుంచి తీస్తున్నట్టు అనిపించింది కదా. కానీ మళ్ళీ నేను ఇవి చూసుకుని తీద్దాం అనేటప్పటికి కస్టమర్ బ్లౌజులు తీసుకెళ్ళిపోయారు, మన దగ్గర లేవు. మీకు డిజైను ఎలా ఉంది చూడాలి అని అనుకుంటే, కరెక్ట్గా తెలియలేదు అని అనుకుంటే కనుక నా షార్ట్ వీడియోలో ఉంటుందండి. ఆల్రెడీ వేరే బ్లౌజులకి వేరే బ్లౌజ్ చేసాము. చూడాలనుకుంటే అందులో డిజైన్ క్లారిటీగా తెలుస్తుంది. మీరు ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నది అని అంటే చూడండి. అది చూసా మనకి కస్టమర్ అయితే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇదేమొచ్చి మిషన్ వర్కేనండి. ఇది చాలా బాగుంటుంది, ముడొస్తుంది, చాలా అందంగా ఉంటుంది. ఇది నేను ఏం చేశానంటే రెండు డార్క్ కలర్స్ అయిపోయాయి కదా అని చెప్పేసి కొంచెం గోల్డ్, అంటే కొంచెం రోజ్ గోల్డ్, అంటే శారీలో ఉన్న గోల్డ్ కాకుండా ఇంకో గోల్డ్ కూడా నేను తీసుకున్నాను. తీసుకున్న ఆ కాంబినేషన్ అయితే అలా శారీకి సూట్ అయ్యేలా చేశాను. ఓన్లీ ఫ్లవర్ మాత్రం శారీ కలర్ వేసాను. శారీ లైట్ అయినా బ్లౌజ్ లైట్ అయినా మనకి తెలుసును, అంటే డిజైను ఎక్కువ శారీ కలర్ పెడితే తెలుస్తుంది. కానీ రెండు డార్క్ అయిపోవడం వల్ల శారీ కలర్ అయితే కొంచెం తక్కువ వాడాను నేను ఇందులోని. మిగతా లైట్ కలరు కొంచెం అదే జరీ అయితే మాత్రం కొంచెం ఎక్కువ వాడాను. లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. కస్టమర్ కూడా చాలా బాగా నచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా ఏదో ఒక చిన్న కుందన్ పెట్టేయకుండా చిన్న ఫ్లవర్ లాగా పెట్టి రెడీ చేసి అలా సెట్ చేసామన్నమాట. ఇది దీనికి మనం కట్ వర్క్ కదా, వర్క్ బ్లౌజ్ అయిపోయాకే మనం కిందన హ్యాంగింగ్స్ హ్యాండ్కి కుట్టాలన్నమాట. వర్క్ అయిపోయాక అయితే ఇది చిన్న రెగ్యులర్గా చాలా ఈవిడ అన్ని బ్లౌజులకి కూడా హ్యాండ్స్ పెట్టించుకుంటారు. ఇంకా రెగ్యులర్గా అయిపోతున్నాయి. ఈ క్రిస్టల్ బీట్ కొంచెం వెరైటీగా ఉందని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను నేను. ఇవి తీసుకుని హ్యాండ్స్కి అయితే కుట్టేశాను ముత్యాలతోటి, ఆ క్రిస్టల్ బీట్ తోటిని. ఇంకా హ్యాంగింగ్స్ అవి అంటే మీరు ఎలా చేశాను అన్నది చూడండి. ఈ చూసైతే మాత్రం చాలా ఆనందపడిపోయారు వీళ్ళైతేనే, చాలా బాగా నచ్చింది, చాలా బాగుందని చెప్పేసి. చాలామంది ఏంటంటే తీసుకెళ్ళి వేసేసుకున్న తర్వాత ఫంక్షన్ అది అయిపోయిన తర్వాత మన వాళ్ళందరూని మళ్ళీ ఒక ఫోన్ చేస్తారండి, లేదా మెసేజ్ పెడతారు, లేదంటే మళ్ళీ వస్తుంటారు కదా, అప్పుడు కానీ చెప్తూ ఉంటారనమాట, చాలా బాగున్నాయండి బ్లౌజులు, బాగున్నాయని చెప్పేసి ఫంక్షన్లో అందరూ అన్నారు అని చెప్తూ ఉంటారు. అది మనకి మంచి కాంప్లిమెంటే, చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఇంకా బాగా అంటే బాగా కుట్టమని కాదు, ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు, ఏం క్రియేట్ ఇప్పుడు ఇవి ఉన్న హ్యాంగింగ్స్ మనకేంటంటే ఒక ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది, వీళ్ళకి ఇలాగ అంటే కొన్ని మోడల్స్ వాడేసాం కదా, కొత్తగా ఏమైనా చెయ్యాలి అని చెప్పేసి. అలాగే ఉట్టి క్లాత్ పెట్టేస్తే ఏం బాగుండదు, రెగ్యులర్గా ఉంటుంది. ఆల్రెడీ క్లాత్తో కూడా చాలా చేసేసాం టాజిల్స్ వీళ్ళకి. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నాం అన్నమాట. ఇంకొక బ్లౌజ్కి అయితే రెడీమేడే తీసుకున్నాను నేను. రెడీమేడ్ తీసుకున్న తర్వాత అవి ముద్దగా లేవు, అందుకని చెప్పేసి నేను ఏంటంటే చిన్న చిన్నగా ఉన్నాయి. అది అలా కాదని చెప్పేసి నేను 3 3 ఒక్కొక్క దానికి పెట్టి మళ్ళీ అక్కడ ఒక ముత్యం పెట్టేసి అవి అయితే అలా రెడీ చేశాను. అవి ఎలా రెడీ చేశాను అన్నది షార్ట్ వీడియోలో అయితే ఉంటుంది. షార్ట్ వీడియోలో చూస్తే ఆ హ్యాంగింగ్స్ కూడా ఎలా రెడీ చేశాను అన్నది చెప్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా చేసి కస్టమర్ ఏంటంటారు కాంప్లిమెంట్స్ అయితే తీసుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇలాగే నేను సపోర్ట్ చేయండి. కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. తొందరలోనే మనం కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.